నమస్తే అండి, Jeevana Saraliకి స్వాగతం. ఈరోజు నేను కొన్ని రోజ్ వుడ్ ఫర్నిచర్ చూపిస్తున్నానండి. ఇది మొత్తం నగిషీ వర్క్ అనమాట. చాలా మొత్తం కార్వింగ్ ఉంది, చాలా మంచి డిజైన్ అనమాట. రోజ్ వుడ్ అంటే మామూలుగా వేరే సీసం టేక్ అలాంటివి ఏవో ఉంటాయండి, వాటి మీద డిజైన్ చెక్కడం కొంచెం ఈజీ అంటే, కానీ రోజ్ వుడ్ మీద చాలా టఫ్ అంట ఇది చెక్కడం. చాలా పెలుసుగా ఉండి కొంచెం వాళ్ళు ఇలా చెక్కేటప్పుడు కొంచెం అది కొంచెం లోపలికి వెళ్ళినా పగిలిపోతుందంట, అంత హార్డ్ వుడ్ అనమాట, చాలా గట్టిగా ఉంటుంది. అలాంటి దాని మీద చెక్కిన డిజైన్ అనమాట ఇది. చూడండి, ఇది ఒక ఫ్లవర్ వాజ్ లాగా వచ్చి, అంటే పూల కుండీలా వచ్చి అందులో తీగలు అనమాట. వాటికి పువ్వులు కూడా ఎన్ని రకాలు చూడండి. మందార పువ్వు డిజైన్ ఎంత బాగుందో. తర్వాత సన్ఫ్లవర్, ఇంకా వేరే ఫ్లవర్ డిజైన్స్ కూడా అనమాట. ఈ మధ్యలో రోజ్ ఫ్లవర్ అండి. అసలు ఒకటే దాంట్లో ఈ మందార పువ్వు డిజైన్ అయితే అసలు మందార పువ్వు అలా దించేశారనమాట. ఈ చివర ప్రొద్దుతిరుగుడు పువ్వు, కొన్ని మొగ్గలు లాంటివి, లీవ్స్, ఇలా తీగలు, అసలు చాలా బాగుంది. పైన కూడా ఇలా కొంచెం కర్వ్స్ లాగా వచ్చి, అంటే రోజ్ వుడ్ ఎన్ని సంవత్సరాలైనా పుచ్చిపోదంటండి, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. చెక్కడం కూడా చాలా కష్టం అండి ఇది. ఇదంతా హ్యాండ్ వర్క్ అండి. ఇదిగో చూడండి, ఇది సన్ఫ్లవర్ ఉంది, మళ్ళీ మామూలు బిళ్ళగన్నేరు పువ్వు టైపు, రోజ్ ఫ్లవర్, మందార పువ్వు, ఆకులు, ఇవన్నీ చాలా బాగా చెక్కారనమాట. ఇది ఇంకెన్నేళ్ళైనా చెక్కు చెదరదండి, చాలా స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. ఈ కాళ్ళు కూడా చూడండి, ఇలా ఒక యానిమల్ కాళ్ళు షేప్లోనే చెక్కారనమాట. ఈ గోల్డ్, ఈ వేళ్ళు చూడండి, ఇలా కణుపులు కణుపులా వచ్చి అసలు ఎంత బాగుందో చూడండి. ఇది కూడా ఈ కాళ్ళతో, ఈ వేళ్లతో ఒక బాల్ని పట్టుకొని దాని మీద నిలబడినట్టు ఉందన్నమాట. ఇది షేపు. ఇది గుప్పెట్టుతో ఒక బాల్ని పట్టుకొని నిలబడినట్టుగా చెక్కారు, చాలా బాగుంది. ఇదిగో చూడండి, ఇలా ఒక చిన్న బాల్ లాగా రౌండ్గా చేసి దాని మీద ఇది ఉన్నట్టుగా ఆ చెక్కలోనే అంత బాగా చెక్కారనమాట. నిజంగా ఈ కార్పెంటర్ పనితనం అయితే అసలు ఒక చిన్న పేపర్ మీద బొమ్మ వేయాలంటేనే 4 సార్లు రబ్ చేసి అలా చేస్తాం కదా, అలాంటిది వుడ్ మీద ఇంత డిజైన్ అసలు నాకు చాలా ఇష్టం అనమాట. ఈ నగిషీ వర్క్ అది అంటే, అది రోజ్ వుడ్ మీద అంటే ఇంక అసలు అది చాలా అందంగా ఉంటుంది.
చూడండి ఇదంతా ఈ సైడ్ కూడా మళ్ళీ ఇలా కొంచెం డిజైన్ వచ్చింది. ఇది 6 అడుగుల వెడల్పు, 6.5 అడుగులు పొడుగు మంచం అండి. ఇది 6, 6.5 సైజ్ అనమాట. అసలు రూమ్కి అయితే ఈ డిజైన్తో ఎంత అందం వచ్చేస్తుంది అనమాట. నిజంగా ఎవరు వచ్చినా ఇది ఎవరు చేశారు అని అడుగుతారనమాట. కార్పెంటర్ ఎక్కడున్నా వాళ్ళ పేరైతే ప్రతి ఒక్కళ్ళు తలుచుకునేలా ఉంటుందన్నమాట. ఇది తలవైపు డిజైన్ అండి. ఇదైతే ఇంక అసలు చాలా ఎక్కువ డిజైన్ ఉందన్నమాట. అసలు ఈ చెక్కలోనే మళ్ళీ మధ్య మధ్యలో ఒక గ్యాప్స్ లాగా వచ్చి, అంటే అంత లోతు వరకు చెక్కి చేశారనమాట. ఇదిగోండి ఫ్లవర్స్ చూడండి, లతల్లా వచ్చి లీవ్స్, తీగలు, ఈ సన్ఫ్లవర్, మందార పూలు, అసలు కళ్ళు చెదిరిపోతాయి అన్నమాట, అంత బాగుంది. చూడండి ఎంత బాగుందో. ఒక ఫ్లవర్ వాజ్లో ఇలా వచ్చినాయి అనమాట. అంటే ఇది పూల కుండీలో అన్నట్టు చూడండి. ఇక్కడైతే మొత్తం బంచ్ లాగా ఉన్నాయి సెంటర్లో ఫ్లవర్స్. చూడండి ఎంత బాగుందో డిజైన్. ఈ ఫ్లవర్స్ అయితే అసలు ఎంత బాగా చెక్కారు అంటే, మామూలు మనకి ఇక్కడ షాప్స్లో చేస్తుంటారు, అవైతే మెత్తటి వుడ్ మీద చేస్తారంటండి. ఇది చాలా పెళుసైన వుడ్ అనమాట, రోజ్ వుడ్ అనేది. దీని మీద చేయడం చాలా కష్టం. ఇది మన ఇంకా అసలు మామూలుగా మనకి ఫర్నిచర్ షాప్లో దొరికేవైతే యూజ్ అండ్ త్రోలా ఉంటున్నాయండి. ఇప్పుడు ఒక 5-10 ఏళ్ళు అయ్యేటప్పటికి పడేసేలా ఉంటాయి. కానీ ఇది మనకి మన తరతరాలకి అలా పాస్ చేసుకోవచ్చు అనమాట. అంత స్ట్రాంగ్ వుడ్, మంచి డిజైన్. మన ఇండియన్ కార్పెంటర్స్ వర్క్ ఇవి అసలు ఎవరు చేయలేరండి ఇంతలాగా. చూడండి ఎంత బాగుందో మన కార్పెంటర్స్ వర్క్ అయితే అసలు చాలా అందంగా ఉంది. చూడండి అసలు ఈ రూమ్లో అదిరిపోతుంది అనమాట ఈ డిజైన్. అసలు ఈ కాలు చెక్కడం అయితే చూడండి ఎంత చాలా బాగుంది కదా.
ఇది ఒక డిజైన్ అండి. ఇప్పుడు ఇంకో డిజైన్ చూపిస్తున్నాను. ఇదైతే హంసల డిజైన్ అండి. మధ్యలో ఇలా ఫ్లవర్ వాజ్లో వచ్చి ఇది మొత్తం కంప్లీట్గా ఇంకా ఇలా రేకలు రేకల్లా వచ్చి ఈ ఫ్లవర్ వాజ్లా వచ్చి ఇందులోంచి అసలు అది డిజైన్ రెండు వైపులు హంసలు వచ్చి అసలు ఈ రెక్కలు, వీటి ఈ హంసల రెక్కలు అది చెక్కడం, మధ్యలో ఈ ఫ్లవర్ వాజ్లోంచి ఇలా రేకల్లా వచ్చి అది పైన డిజైన్ చాలా స్ట్రాంగ్, అంటే బాగా లావు వుడ్ మీద అనమాట ఇది. ఈ మంచం అయితే ముందు చూపించింది కొంచెం పలుచగా చేసి చాలా నైస్గా చేశారు. ఇది చాలా వెడల్పు, అంటే చాలా మందంగా ఉన్న వుడ్ మీద చెక్కిన డిజైన్ అండి. అసలు ఇలా మనకు రూమ్లోకి వెళ్ళగానే అసలు అలా లుక్ అలా ఉండిపోతుంది అనమాట, మన కళ్ళు తిప్పుకోలేము, అంత బాగుంది. ఇదిగో చూడండి, ఇలా కలసంలా వచ్చి కలసంలోంచి ఇలాగా అంతా బయటికి తీగల్లా వచ్చింది. దానికి అటు అటు ఇటు హంసలు వచ్చి ఈ హంసల రెక్కలు, ఈ తోక, ఈ ముక్కు అంతా కూడా చాలా బాగుందన్నమాట. ఇది కూడా 6, 6.5 సైజు మంచం అండి. అది తలవైపు ఆ డిజైన్ వచ్చింది, కాళ్ళ వైపు కింద ఇక్కడ చూడండి డిజైన్ అయితే ఇక్కడ కూడా చిన్న హంసల్లాగే వచ్చిందనమాట. మధ్యలో ఒక ఫ్లవర్ లాగా వచ్చి అటు ఇటు చిన్న చిన్న హంసలు వచ్చి ఈ కాళ్ళు అయితే ఇది కూడా ఒక హంసే ఈ మంచాన్ని మోస్తున్నట్టుగా ఇదిగోండి ఇలా హంస ఇలా పొట్ట కిందుండి ఇలా ఈ తోక పైకి వచ్చి దాంతో కాలు వచ్చిందనమాట. అంత బాగా చేశారు. ఇక్కడ ఇటువైపు హంస అయితే ముక్కు చిన్నగా ఉందండి. ఇంకో రెండో వైపు కాలు అయితే ముక్కు మళ్ళీ ఇలా దాన్ని పొట్ట మీదకే ఇలా పొడుచుకుంటున్నట్టుగా ఉందన్నమాట. అసలు నిజంగా మన కార్పెంటర్స్ చేసినంత మంచి వర్క్ ఎక్కడా చేయలేరేమోనండి, అంత బాగుందన్నమాట. ఇదిగోండి ఈ కాలుకి చూడండి, ఈ ముక్కు మళ్ళీ ఇలా కింద మెడ వైపుకి టచ్ అయ్యి ఉందన్నమాట. పొట్ట మీద ఆనుకుని తోకతో ఈ మంచాన్ని మోస్తున్నట్టుగా అసలు ఆ ఐడియాకి చెప్పుకోవచ్చండి. ఇలా మళ్ళీ సైడ్ పట్టీకి కూడా డిజైన్ వచ్చింది.
అసలు చాలా స్ట్రాంగ్గా ఉందండి. పిల్లలు ఎంత ఎక్కి తొక్కినా దాదాపు ఇవి 30 years back చేసిన మంచాలన్నమాట. అయినా కానీ అసలు చెక్కు చెదరట్లేదు. ఎప్పుడైనా కావాలంటే ఒక 10 ఏళ్ళ తర్వాత ఒకసారి పాలిష్ చేయించుకుంటే చాలన్నమాట. ఇవి ఎన్ని తరాలైనా అలాగా ఉంటాయి. మన ఫర్నిచర్ షాపుల్లో కొని తెచ్చుకుంటే ఒక 5-10 ఏళ్ళు అయ్యేటప్పటికి కదిలిపోయి బయట పడేసేలా ఉంటాయి అన్నమాట. కానీ ఇవి అలా కాదు, జస్ట్ పాలిష్ చేయించుకుంటే ఎన్ని సంవత్సరాలైనా ఉంటాయి. అసలు గోదావరి జిల్లాలో మన కార్పెంటర్స్ పనితనం అయితే ఎక్సలెంట్ అండి. చూడండి ఎంత బాగుందో అసలు. ఇదిగోండి ఇదంతా అసలు మెరిసిపోతుంది అనమాట. నెక్స్ట్ ఒక ఇది బీరువా అండి. ఇది 80 years old బీరువా అండి. ఇది కంప్లీట్గా చేత్తోనే చేసిందనమాట. అప్పుడు అసలు చెక్కలు కట్ చేయడానికి కూడా ఏమీ అంత మెషినరీ ఉండి ఉండదు 80 years back అంటే. ఇది ఎప్పుడో మా అమ్మమ్మ వాళ్ళ మదర్ వాళ్ళ ఎవరితో బీరువా ఇది. ఇది రోజ్ వుడ్ టేకు పనసతో చేసిందండి. పైన డిజైన్ అంతా రోజ్ వుడ్ అంట, మధ్యలో ఇది టేకు, బ్యాక్ సైడ్ పనస కర్ర అంట. అసలు చూడండి ఎన్ని ఇయర్స్ అయినా ఇంక ఇది ఈ అందం అయితే ఇప్పుడు మన 1 లక్ష రూపాయలు పెట్టి కొన్నా ఇంత అందం అయితే రాదండి. అంటే అప్పుడు చాలా కొన్ని ఒక 100 సంవత్సరాల చెట్లు అలా తీసుకొని చాలా ముదిరిన చెట్లతో చేయించేవారంట. అవి ఏం పాడవడం అనేది ఉండదన్నమాట. మనకి రోజ్ వుడ్ కూడా అసలు పుచ్చిపోదంటండి. వేరే వుడ్ ఏదైనా పుచ్చిపోతుంది కానీ రోజ్ వుడ్ టేకు అసలు ఎన్ని సంవత్సరాలైనా ఇవి పుచ్చిపోవడం చెదలు పట్టడం అలా ఉండదంట. ఇదిగోండి బీరువా చూడండి, ఎంత ఒక 7 అడుగుల హైట్ బీరువా అనమాట ఇది. ఎంత బాగుందో చూడండి. టేకు, రోజ్ వుడ్, పనస అనమాట ఇది. సైడ్ అంతా డిజైన్ ఉంది. ఇది ఇంకో మంచం అండి. ఇది కూడా రోజ్ వుడ్ మంచమే కానీ ఇది కొంచెం ఆ డిజైన్స్ అంత టఫ్ కాకుండా ఇది కూడా మంచి డిజైన్ ఉంది. కానీ ముందు చూపించిన రెండు మంచాలు చాలా ఎక్కువ హెవీ డిజైన్, చాలా టఫ్ డిజైన్ అనమాట వాళ్ళు చెక్కడానికి. ఇది కూడా అంత ఫ్లోరల్ డిజైన్, పైనేమో ఇలా కలుపు షేప్లో వచ్చి కిందంతా ఇలా లతల్లా వచ్చిందండి. ఇలా కలిసి ఫ్లవర్ వాజ్లా వచ్చి ఇందులోంచి లతలు వచ్చి ఫ్లవర్స్ అది వచ్చిందనమాట. ఇది కూడా చాలా బాగుంది చూడండి.
లీవ్స్ అంతా అసలు ఇలా అసలు ఎక్సలెంట్ అనమాట ఈ డిజైన్స్ అయితే. నిజంగా మా గోదావరి జిల్లాలో కార్పెంటర్స్ అయితే చాలా బాగా చేస్తారండి. ఈ రోజ్ వుడ్ మంచాలకు ఉన్న అందం అసలు, రోజ్ వుడ్ తర్వాత టేక్ మంచం అండి. ఫస్ట్ అయితే రోజ్ వుడ్డే అందంగా ఉంటుంది. ఇదిగోండి, ఇది సైడ్ కూడా చూడండి ఎంత ఎక్కువ వుడ్ ఉందో, చాలా లావుగా ఉండి ఇది కూడా సైడ్ కూడా మొత్తం డిజైన్ వచ్చిందనమాట. ఇది కాళ్ళకైతే మరీ అంత ఎక్కువ డిజైన్ లేదు. ముందు రెండు మంచాలు కూడా చాలా ఎక్కువ డిజైన్ వచ్చి చాలా టఫ్ డిజైన్ అనమాట. వాటితో పోలిస్తే ఇది కొంచెం తక్కువగానే ఇది కూడా చాలా అందమైన డిజైన్, చాలా మంచి డిజైన్ అనమాట. చాలా ఎక్కువ వుడ్ ఉండి చాలా స్ట్రాంగ్గా ఉంది. చూడండి ఎంత బాగుందో. ఇది కూడా 6, 6.5 సైజ్ మంచమేనండి. కాకపోతే ఇది రూమ్స్ కొంచెం చిన్నగా ఉండటంతో కొంచెం లైటింగ్ సరిపోవట్లేదు అనమాట. దాంతో ఎంత క్లియర్గా తీయడానికి రాలేదు నాకు, గోడకు దగ్గరగా ఉండి ఉండటంతో. నెక్స్ట్ ఇప్పుడు ఒక నేను డైనింగ్ టేబుల్ చూపిస్తున్నానండి. ఇది అసలు దీన్ని కాళ్ళు చూడండి, ఎలిఫెంట్ ఫేస్ షేప్ అనమాట. తొండంతో టేబుల్ని అలా నిలబెట్టినట్టుగా ఉంది. ఎంత బాగుందో చూడండి. నాలుగు వైపులా నాలుగు ఎలిఫెంట్ ఫేస్లు అలా తొండంతో టేబుల్ నిలబెట్టినాయి అనమాట. ఈ పైన కూడా ఇది పిల్లర్ లాగా వచ్చి సెంటర్లో నాలుగు వైపులా నాలుగు ఎలిఫెంట్ ఫేసెస్ వచ్చినాయి. చూడండి చాలా బాగుంది కదా. అసలు నాలుగు ఇలా తొండాలను కింద పెట్టి దాంతో అలా నిలబెట్టినట్టుగా ఉన్నాయి. ఇవన్నీ కూడా రోజ్ వుడ్డేనండి. అంటే ఈ ఫర్నిచర్ ఉన్నంతకాలం ఎవరు వచ్చినా ఈ కార్పెంటర్స్ని చేసిన వాళ్ళని తలుచుకుంటారనమాట. అంత బాగుంది. ఇదిగో చూడండి, 4 సీటర్ టేబుల్ ఇది. పైన గ్లాస్ వచ్చింది, కింద ఏమో ఇలా నాలుగు ఎలిఫెంట్స్. అసలు చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ ఇప్పుడు ఒక సోఫా చూపిస్తున్నానండి. ఈ సోఫా కూడా ఆల్మోస్ట్ 30 ఇయర్స్ అయిందనమాట ఇచ్చేసి, 25 to 30. ఇది కూడా చాలా స్ట్రాంగ్ ఉంటుంది. ఇదిగోండి ఈ కాళ్ళు అయితే అసలు ఏదో పులి కాళ్ళులాగా ఉన్నాయన్నమాట ఇవి.
ఇవైతే ఇంక ఎంత పిల్లలు ఎక్కి తొక్కి ఏం చేసినా ఏమవ్వండి, చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. చూడండి ఎంత బాగుందో. ఇది మధ్య మధ్యలో ఇది 3 సీటర్కి ప్రతి దానికి ఇలా లోటస్ లాగా డిజైన్ వచ్చిందనమాట. చైర్స్కి అంతా. ఈ కాళ్ళు అయితే ఇంకా ఎక్సలెంట్ అండి, చాలా బాగుంది. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. అసలు ఈ ఎలిఫెంట్స్ అయితే అసలు ఎంత బాగున్నాయో, నాకు చాలా నచ్చేసింది అనమాట. నెక్స్ట్ ఈ ఫింగర్స్ అయితే చూడండి, ఒక బాల్ మీద ఫింగర్స్తో పట్టుకొని మంచాన్ని నిలబెట్టినట్టు. నెక్స్ట్ ఈ హంసలు. మీకు అందరికీ ఫర్నిచర్ నచ్చితే లైక్ చేయండి. Thank.